దుబాయ్ చూడడానికి ఈ దేశం ఎంత అందంగా ఉంటుందో, ఎవరైనా తప్పు చేస్తే వాళ్లకు విధించే శిక్షలు కూడా అంతే దారుణంగా ఉంటాయి. అందుకే దుబాయ్ కానీ సౌదీ అరేబియా దేశాల్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే అక్కడ తప్పు చేయాలంటే ఉచ్చ పోసుకుంటారు. అలాంటిది ఒక ఇండియన్ కుర్రాడు ఒక దుబాయ్ అమ్మాయిని రేప్ చేసి కోర్టులో అందరి ముందు తనే చేశానని ఒప్పుకుని నాకు మీరు ఉరిశిక్ష వేసినా ప్రాబ్లం లేదు అని చెప్పాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే దుబాయ్ కోర్టు మాత్రం అతను ఏం చేయకుండా బయటకు వదిలేసింది. అయితే అసలు అక్కడ ఏం జరిగింది? దుబాయ్ కోర్టు అతను ఎందుకు వదిలేసింది? ఆ కుర్రాడు ఎవరు? అతను దుబాయ్ ఎందుకు వెళ్ళాడు? తన ఓనర్ భార్య మీదే అతను అత్యాచారం చేశాడా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ భారతీయ యువకుడి పేరు అరుణ్. గుజరాత్ సమీపంలో ఉన్న చిన్న గ్రామం నుంచి వచ్చినవాడు. అతని పెళ్లైనప్పుడు అతని భార్య అతన్ని నీవు పురుషత్వం లేనివాడివి, నీలో పురుషత్వ శక్తి లేదు, నీతో నేను ఉండలేనని చెప్పి అతన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది. ఒక స్త్రీ గుడిసెలో ఉండగలదు, తిండి సరిగ్గా లేకుండా ఉండగలదు, కానీ పురుషత్వం లేని వ్యక్తితో ఉండలేదు అని అంటారు. అతని భార్య అతన్ని వదిలేసింది. విడాకులు జరిగాయి. ఆ తర్వాత అరుణ్ ఆలోచించాడు, ఇక గ్రామంలో ఉండి ఏం చేస్తాను, అందరూ నన్ను నువ్వు నపుంసకుడివి అని ఎగతాళి చేస్తారు, ఇక ఇక్కడి నుంచి ఇలా మాటలు పడే బదులు ఎక్కడికైనా దూరంగా వెళ్ళాలి అనుకున్నాడు. ధైర్యం చేసి విదేశానికి వెళ్లాలని నిర్ణయించాడు. సౌదీకి వెళ్లే ముందు అతను ఒక ఆయుర్వేద డాక్టర్ ని కలిశారు. ఆ డాక్టర్ అతను ఒక నెల ఔషధం ఇచ్చి దీన్ని తీసుకుని చెకప్ చేయించుకో, బహుశా నీ పురుషత్వం తిరిగి వస్తుందని చెప్పాడు. అరుణ్ ఔషధం తీసుకుని సౌదీ అరేబియాకి వెళ్ళడానికి ఒక ఏజెంట్ ని సంప్రదించాడు. కొంత సమయం తర్వాత అతనికి వీసా వచ్చింది. అతను వెళ్లిపోయాడు. కానీ అక్కడ అతన్ని దొరికిన పని చాలా కష్టమైంది. రోజుకి 20 గంటలు పని, సరిగ్గా ఆహారం లేదు, విశ్రాంతి కోసం కేవలం కొన్ని గంటలు మాత్రమే. అలసిపోయి అతను ఆ షేక్ వద్ద నుంచే పారిపోయాడు. అక్రమంగా అక్కడ ఉండడం ప్రారంభించారు. ఒక పరిచయస్తుడి వద్ద ఉండసాగాడు. ఒకరోజు అతను ఒక అరబ్ వ్యాపారిని కలిశారు. అతని కారుంది. డ్రైవర్ కోసం వెతుకుతున్నాడు. అరుణ్ తన బాధలన్నీ ఆ షేక్ కు చెప్పాడు. అంతా విన్న షేక్ అతని ఉద్యోగంలో చేర్చుకున్నాడు. ఉండడానికి సపరేట్ రూము ఇచ్చాడు. అరుణ్ ఇప్పుడు చాలా శ్రద్ధగా పనిచేయడం ప్రారంభించారు. నీతితో కష్టపడి పనిచేశాడు. అరుణ్ పని చూసి అరబ్ షేక్ కూడా హ్యాపీ అయ్యాడు. ఇక నీకు జీతంతో పాటు కమిషన్ కూడా ఇస్తానని చెప్పాడు. అరుణ్ కూడా చాలా ఆనందపడ్డాడు. ఇప్పటి వరకు అంతా సవ్యంగా సాగుతోంది. అరుణ్ కూడా తన సంపాదనంతా షేక్ వద్ద జమ చేస్తూ ఉన్నాడు. నా స్వదేశానికి వెళ్లేటప్పుడు డబ్బులు తీసుకుంటానని చాలా కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నాడు. సుమారు 5 సంవత్సరాలు అతను అక్కడే ఉన్నాడు. ఒకరోజు అతను ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్లాలనుకుంటున్నాను, నా డబ్బు తిరిగి ఇవ్వండి అని చెప్పాడు. కానీ షేక్ అసలు రూపం చూపెట్టాడు. ఇస్తాను ఇస్తానంటూ వచ్చే నెల, ఆ తర్వాత నెల ఇస్తానంటూ అలా 6 నెలలు చేశాడు. చివరికి షేక్ చెప్పాడు, నీ డబ్బులు నేను వ్యాపారంలో పెట్టుబడి పెట్టాను, లాభంతో సహా అన్ని ఇస్తాను, ఇక నువ్వు మా ఇంట్లో ఉండు, నా భార్యను మార్కెట్కి తీసుకెళ్ళరా, ఇంట్లో చిన్న చిన్న పనుల్లో సాయం చేయి అన్నాడు. అరుణ్కి కొంత అనుమానం కలిగినప్పటికీ అతన్ని నమ్మాడు. ఇప్పుడు అతను షేక్ ఇంట్లో ఒక గదిలో ఉండడం ప్రారంభించారు. ఓ రోజు షేక్ భార్య అతని కొన్ని సామాన్లు తీసుకురమ్మని అడిగింది. అతను తెచ్చి ఇచ్చి తన గదిలోకి వెళ్లిపోయాడు. కాసేపటి తర్వాత ముగ్గురు నలుగురు లోకల్ వ్యక్తులు అతని గదిలోకి చొరబడి అతని కొట్టడం ప్రారంభించారు. నీవు మా సోదరి అంటే మా స్నేహితుని భార్యతో అసభ్యంగా ప్రవర్తించావు, అత్యాచారం చేయడానికి ప్రయత్నించావని అన్నారు. అరుణ్ షాక్ అయ్యారు. సరే, నేనేం చేయలేదు, నన్ను కొట్టకండి, నన్ను వదిలేయండి అంటూ వేడుకున్నాడు. కానీ వాళ్ళు ఇతని మాట వినకుండా పోలీసులను పిలిచారు. కేసు నమోదైంది. అతన్ని జైలుకు పంపించారు. ఇప్పుడు విచారణ ప్రారంభమైంది. జడ్జి ఇలా అన్నాడు, నీపై ఆ స్త్రీతో బలవంతంగా ప్రవర్తించావని ఆరోపణ. నువ్వు దోషిగా నిరూపితమైతే రాళ్లతో కొట్టి మరణశిక్ష విధిస్తాం అంటూ అరుణ్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. కోర్టు విచారణ ప్రారంభమైంది. షేక్ భార్యను అడిగినప్పుడు ఈ యువకుడు నీతో ఏం చేశాడని. షేక్ భార్య ఒక గౌరవనీయమైన స్త్రీ, చాలా మంచి మహిళ. కానీ ఆమెను బెదిరించి ఆమెతో ఇలా తప్పుడు మాటలు చెప్పిస్తున్నారు. ఆమె ముఖం పాలిపోయింది, నాలుక సహకరించడం లేదు. అయినప్పటికీ ఆమె ఇలా చెప్పింది, నేను ఈ యువకుడిని సామాన్లు తీసుకుని రమ్మని అడిగాను. అతను సామాన్లు తెచ్చిచ్చినప్పుడు ఇంట్లో ఎవరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను. అప్పుడు అతను నన్ను పట్టుకుని చెడు ఉద్దేశంతో నన్ను చూశాడు. నేను కేకలు వేయడం ప్రారంభించాను. అప్పుడు అతను నన్ను వదిలేసి పారిపోయాడు. షేక్ ని కూడా అడిగారు. అతను కూడా ఇలా అన్నాడు, నేను యువకుడిని చాలా మంచివాడని భావించాను, అందుకే నా ఇంట్లో స్థలం ఇచ్చాను. కానీ అతను నా వెనక ద్రోహం చేశాడు. జడ్జి సాహెబ్, ఈ వ్యక్తికి మరణశిక్ష విధించండి. మీరు ఇలాంటి కఠినమైన శిక్ష వేస్తే భవిష్యత్తులో మరొక భారతీయుడు ఇలాంటి పని చేయడు అని అన్నాడు. అరుణ్ అవన్నీ వింటూ ఉన్నాడు. ఒక్కొక్కరి మాటలు విన్న తర్వాత జడ్జి ఆ రోజు తీర్పు చెప్పలేదు. అరుణ్ని తిరిగి జైలుకు పంపించారు. తదుపరి తేదీన తీర్పిస్తామని చెప్పారు. అరుణ్ జైలు బ్యారక్ లో వచ్చినప్పుడు అక్కడ మరొక ఖైదీ ఉన్నాడు. ఆ ఖైదీ అరుణ్ అడిగారు, సోదరా, నీవు ఏ నేరంలో ఉన్నావు? నీపై ఏ కేసు ఉంది? అరుణ్ అతని కథంతా చెప్పాడు. ఆ ఖైదీ ఒక సలహా ఇచ్చారు. ఒకవేళ నువ్వు ఏమీ చేయలేదని చెప్పి అందరూ నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారనుకో, నీకు క్షమాపణ దొరకదు. కానీ నువ్వు మా ఇద్దరి మధ్య అంతా ఒప్పందంతో జరిగింది, చాలాసార్లు సంబంధం ఏర్పడింది అని చెప్తే కథ మారిపోవచ్చు. ఆలోచించి నిర్ణయం తీసుకో అని అన్నాడు. తదుపరి తేదీ వచ్చింది. జడ్జి మళ్ళీ అడిగాడు, ఇప్పుడేమైనా చెప్పాలనుకుంటున్నావా? అరుణ్ పూర్తి ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నాడు, అవును జడ్జి సాహెబ్, ఈ స్త్రీతో నేను సంబంధం పెట్టుకున్నాను. ఒక్కసారి కాదు, చాలాసార్లు. ఆమె భర్త ఇంట్లో లేనప్పుడు ఆమె స్వయంగా నా వద్దకు వచ్చేది. ఆమె భర్త పురుషత్వం లేనివాడు అని నాతో సంబంధం పెట్టుకోవాలని చెప్పేది. నేనేం చేయను, నేను కూడా మనిషినే, యువకుడిని, తట్టుకోలేక అలా చేయాల్సి వచ్చింది అని అన్నాడు. ఈ మాటలు వినగానే కోర్టులో నిశ్శబ్దం ఆవరించింది. షేక్ భార్య తన చెవులపై చేతులు పెట్టుకుని ఏడవడం ప్రారంభించింది. దేవుని దయ వల్ల నువ్వు నోరు మూసుకో, ఇవన్నీ అబద్ధాలు, ఈ వ్యక్తి నాతో ఏం చేయలేదు అని అనేది. జడ్జి అడిగాడు, మరి నీవు ఈ వ్యక్తితో బలవంతంగా ప్రవర్తించావని చెప్పావు కదా? ఆ స్త్రీ ఏడుస్తూ చెప్పింది, నా భర్త నన్ను బలవంతం చేశాడు. ఈ యువకుడిని డబ్బు మా వద్ద ఉంది. నా భర్త ఆ డబ్బు తిరిగి ఇవ్వకూడదని ఈ కుట్ర పన్నాడు. నన్ను అబద్ధం చెప్పమన్నాడు. షేక్ ని అడిగారు. మొదట అతను మౌనంగా ఉన్నాడు. కానీ జడ్జి కఠినంగా అడిగినప్పుడు అతను కూడా ఒప్పుకున్నాడు. అవును జడ్జ్ సాహెబ్, ఈ యువకుడు నిర్దోషి. ఈ కుట్ర అంతా నాదే. అతని డబ్బు మా వద్ద ఉంది. నేను తిరిగి ఇవ్వకూడదు అనుకున్నా. ఆ తర్వాత జడ్జి అరుణ్ని తన దగ్గరకు పిలిచి అతని వెన్నుపై తట్టి, నువ్వు తెలివిగా పనిచేశావు. ఈ రోజు నువ్వు నిశ్శబ్దంగా ఉంటే బహుశా నీ ప్రాణం పోయేది. కానీ ఈ రోజు నువ్వు స్వేచ్ఛగా ఉన్నావు. నువ్వు నిర్దోషివి అని చెప్పారు. సో ఆ తర్వాత అరుణ్ కి షేక్ నుంచి అతని డబ్బంతా తిరిగి ఇప్పించారు. షేక్ మరియు అతని భార్యకు 2 ఏళ్లు జైలు శిక్ష విధించారు. జడ్జి అరుణ్ కి వడ్డీతో సహా డబ్బులు తిరిగి ఇప్పించారు. తర్వాత గుజరాత్ లోని ఒక గ్రామానికి చెందిన ఆ భారతీయ యువకుడు తన ఇంటికి తిరిగి వచ్చి తన జీవితాన్ని గడిపాడు. ఇది కేవలం కథ కాదు, విదేశాల్లో గౌరవంగా బ్రతికేందుకు ప్రయత్నిస్తున్న లక్షలాది ప్రవాస భారతీయుల నిజ జీవితం. కొన్నిసార్లు ఒక అబద్ధపు ఆరోపణ వారి జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఈ కథ నుంచి మనం ఒక పాఠం నేర్చుకోవచ్చు. సత్యం ఎంత లోతైన కుట్రల్లో దాగి ఉన్నప్పటికీ ఓ రోజు బయటకు వస్తుంది. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు భయపడకుండా తెలివిగా ఆత్మవిశ్వాసంతో పనిచేయడం మనల్ని రక్షిస్తుంది. ఆశ మరియు అబద్ధం కొంతకాలం గెలిచినా వాటి పునాది బలహీనంగా ఉంటుంది. చివరికి అవే విధ్వంసానికి కారణమవుతాయి. ఈ కథ మనకు మరొక విషయం కూడా నేర్పుతుంది. తమ ఇంటి నుండి దూరంగా పరాయి భూమిలో కష్టపడే ప్రతి వ్యక్తి జీవితం సులభం కాదు. అక్కడ వేరు పని కష్టాలతో పాటు సామాజిక వివక్షత, మోసం, మానసిక ఒత్తిడితో కూడా పోరాడాల్సి ఉంటుంది. కానీ ఒక వ్యక్తి నిజమైన హృదయం, బలమైన సంకల్పంతో ఉంటే చివరికి న్యాయం మరియు గౌరవం అతనిది అవుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.